నమస్తే అండి, welcome to Kavya's green garden. మీరు చూస్తున్న గులాబీ మొక్క వచ్చేసి నాటు గులాబీ మొక్క అండి. నాటు గులాబీ మొక్కని నేనైతే చాలా వరకు ప్రూన్ చేసేసానండి. ఈ ప్రూన్ చేసేసిన కొమ్మలు అనేవి పడేయకుండా వీటిని కూడా కటింగ్స్ ద్వారా పెట్టినట్లయితే వేర్లు అయితే వస్తాయండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, బాగా లేత కొమ్మలు అయితే రావన్నమాట. ఇక్కడ ఎన్ని కొమ్మలు ఉన్నాయో అన్ని కొమ్మలు కూడా నేను కటింగ్స్ కింద అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇవి నాటు గులాబీ మొక్కలు వచ్చేసేటప్పటికి ఆకులు అలాంటివి ఏమీ తీయనవసరం లేదండి. డైరెక్ట్గా అయితే పెట్టేసుకుంటున్నాను. ఏదైతే ఉందో నేను కనీసం అలోవెరాలో కూడా పెట్టకుండానే డైరెక్ట్గా పెట్టేసుకుంటున్నానండి. మీరు దీన్ని ఇలా మట్టిలో పెట్టుకోవడం కంటే ఇసుకలో పెట్టుకున్నట్లయితే తొందరగా అయితే వేర్లు అయితే వస్తాయి. మీకు వేర్లు వచ్చిన తర్వాత కూడా ఒక వీడియో అయితే ఉందండి, అది కూడా చూపిస్తాను. చూసారు కదా, ఇలా మొత్తం అయితే నా దగ్గర ఎన్ని కొమ్మలు అయితే ఉన్నాయో అన్నీ పెట్టేసుకుంటున్నానండి. ఇవి ఆకులతోనే పెట్టుకుంటున్నాను. ఆకులైతే ఎండిపోయి కొత్త చిగురులు అయితే వస్తాయండి. అవి కూడా మీకైతే చూపిస్తాను. చూసారు కదా, ఇది వచ్చేసి మొత్తం తోటకూర సీడ్స్ అయితే వచ్చేసాయండి. ఇందులో తోటకూర సీడ్స్ ఉన్నట్టున్నాయండి, అందుకనే మొత్తం తోటకూర అయితే వచ్చేసింది. కానీ గులాబీ కొమ్మలు అయితే కింద ఉన్నాయి కదా, నేనైతే అది అయితే చూ తీసి చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసారు కదా, వేర్లు అనేది చాలా బాగా వచ్చేసింది గులాబీ కొమ్మకి. ఎన్ని కొమ్మలు పెట్టుకున్నా సరే కొన్ని మాత్రమే బతుకుతాయండి. ఏది ఏదైనా సరే కొన్ని మాత్రమే బతుకుతాయి అన్నమాట. అందుకనే మనం ఎక్కువ కొమ్మలు పెట్టుకుంటే అందులో కొన్ని అయితే బతుకుతాయి. చూసారు కదా, వేర్లు అయితే చాలా బాగా వచ్చేసాయండి. మిగిలినవి కూడా ఉన్నాయండి. ఇందులో నుంచి రీపాట్ చేద్దాం అనుకుని వేరే టబ్లో అయితే పెడతానండి. ఎందుకంటే ఇందులో తోటకూర సీడ్స్ ఉండడం వల్ల ఎక్కువగా వచ్చేసాయి అన్నమాట. అందుకనే వేరే టబ్లో పెట్టుకుంటాను. హైబ్రిడ్ గులాబీ కొమ్మలకి ఎలా పెట్టుకోవాలి అనేది కూడా నెక్స్ట్ వీడియో అయితే చేస్తానండి. ఇది వచ్చేసి ఓన్లీ నాటు గులాబీలకి మాత్రమే. ఇలా డైరెక్ట్గా పెట్టేసుకుంటే చాలా ఈజీగా అయితే మనం పెంచుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ టైం కనుక ఈ కొమ్మల్ని పెట్టినట్లయితే ఇసుకలో పెట్టడానికి మాత్రమే ట్రై చేయండి, మట్టిలో పెట్టకండి. ఇసుకలో పెట్టినట్లయితే మీకు తొందరగా అనేది వేర్లు అయితే వస్తాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూసారు కదా, మొత్తం నేనైతే రీపాట్ అయితే వేరే పాట్లో అయితే మొత్తం చేసుకుంటున్నానండి.
ఇలా కొమ్మల్ని పెట్టిన తర్వాత కూడా మీరు బాగా ఎండలో అయితే పెట్టకండి, సెమీ షేడ్లో అయితే పెట్టుకోండి. మరీ ఎండలో పెట్టినట్లయితే కొత్తగా వచ్చిన చిగుర్లు కూడా మాడిపోతాయి అన్నమాట. అందుకనే బాగా ఎండలో అయితే పెట్టకండి, నీడలో అయితే ఉండడానికి ట్రై చేయండి. మొత్తం ఫుల్గా వాటర్ ఇచ్చేసినట్లయితే టూ డేస్కి ఒకసారి వాటర్ ఇస్తే సరిపోతుందండి ఈ కొమ్మలకి. బాగా పెద్ద మొక్కలు అయిన తర్వాత ఏ మొక్కకు ఆ మొక్క సెపరేట్ చేసుకుంటే బెస్ట్ అన్నమాట. ఇప్పుడు జస్ట్ నేను ఆ తోటకూర మొత్తం వచ్చేసినందుకు వెంటనే రీపాట్ అయితే చేసుకుంటున్నానండి. కానీ పెద్దగా వచ్చిన తర్వాత మాత్రమే రీపాట్ అనేది చేసుకోండి. సో చాలా సింపుల్గా నాటు గులాబీ కొమ్మలను అయితే ఈజీగా పెట్టేసుకోవచ్చండి. ఇలా వేరే టబ్లో అయినా పెట్టుకోవచ్చు, మీరు ప్రూన్ చేసిన టబ్ ఉంటుంది కదా, అందులో అయినా మీరు కొమ్మలను అయితే ఈజీగా అయితే పెట్టుకోవచ్చండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.